మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానమును మనందరికీ కలుగునుగాక. ఆమేన్. దేవా, నీ గ్రంథంలో ఉన్నటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంగతులను చూసినట్లు మా ఆత్మ నేత్రములను తెరువుము స్వామి. ఆమేన్. ఈ దినం అంశం రక్షణ. అంశము రక్షణ. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. భయపడకుడి, యెహోవా మీకు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. రక్షణ కొరకు మనము దేవుని మొర్ర పెట్టవలసిన వారమై ఉన్నాము. ఆయన మనలను రక్షించే దేవుడు. పాప ప్రపంచం పాప ప్రపంచములో నివసించే మనల్ని ఆయన పాపాల నుండి రక్షిస్తాడు. ఆయన ఏ తెగులు నీ గుడారమునకు రానియడు. రక్షణ గలవాడు గనుక నిన్ను అనుక్షణం కంటి పాప వలె కాపాడుతాడు, ఆయన రక్షిస్తాడు. అందుకనే మరియమ్మకు గబ్రియేల్ అనే దేవదూత ప్రత్యక్షమైనప్పుడు ఆమెకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఏమని చేస్తుంది? పుట్టబో శిశువు దేవుని కుమారుడై దేవుని కుమారుడు అనబడును. ఆయన తన ప్రజలను తన పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అని చెప్పింది. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తే దేవుడు కనుక రక్షణ కలుగదే కలగాలంటే యేసునందు విశ్వాసం ఉంచాలి అని బైబిల్ మనకు తేటతెల్లంగా తెలియజేస్తుంది. యోనాను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యోనా దే దేవుడు నినివే పట్టణానికి వెళ్ళవయ్యా అని ఆజ్ఞ ఇచ్చినప్పుడు యోనా భయపడిపోయి తర్షీషుకు వెళ్ళే ఓడ ఎక్కేశాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడు? సముద్రం మీద గొప్ప తుఫాను రేపినప్పుడు యోనా నిద్రపోతూ ఉన్నాడు. ఓడ నాయకుడు వెళ్ళి, ఓయి నిద్రపోతా, నీకేం సంభవించినది? లేచి నీ దేవుణ్ణి ప్రార్థించు, ఒకవేళ ఆయన మనలను రక్షిస్తాడేమో అన్నప్పుడు యోనా విషయాన్ని తెలుసుకొని, నా వల్లే ఈ తుఫాను వచ్చింది కాబట్టి నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి, తుఫాను ఆగిపోద్దని చెప్పాడు. అప్పుడు వారు అతన్ని ఎత్తి సముద్రంలో పడవేసినప్పుడు దేవుడు యోనాని మింగవాలని ఒక గొప్ప మత్స్యానికి ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ మత్స్యం మింగివేసినప్పుడు మత్స్యం కడుపులో మూడు దినాలు ఉండిన తర్వాత నినివే పట్టణం రేవులో కక్కివేసింది. అప్పుడు యోనా కడుపులో, చేప కడుపులో ఉండి యోనా దేవునికి ప్రార్థన చేస్తూ ఈ మాట పలుకుతూ ఉన్నాడు, యెహోవా యొద్దనే మనకు రక్షణ కలుగును అనే గొప్ప నమ్మకంతో ఉన్నప్పుడు యోనా నినివే పట్టణం రేవులో ఆ చేప కక్కేసినప్పుడు యోనా ఒక దిన ప్రయాణం అంతా ఆ నినివే పట్టణం ప్రయాణించి నినివే పట్టణం నాశనం గురించి అక్కడ తెలియజేసినట్లుగా యోనా గ్రంథంలో మనం చూడగలుగుతాం. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో దేవుని వాగ్దానం, నేను నీతిపరుడను, దేవుడను, రక్షించువాడను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు అన్నాడు. కాబట్టి ఆయన తప్ప వేరే దేవుడు లేడు. యెహోవా ఇశ్రాయేలుకి ఆజ్ఞ ఇచ్చినప్పుడు పది ఆజ్ఞల్లో మొట్టమొదటి ఆజ్ఞ అదే, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు లేడు. పైన ఆకాశమందైనను కింద భూమి అందైనను భూమి క్రింద నుండి నీళ్ళ అందైనను ఏ రూపమును కానీ నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటికి నమస్కరింపకూడదు అని ప్రభు సెలవిచ్చాడు. అది దేవుని యొక్క మొదటి ఆజ్ఞ. ధర్మశాస్త్రములో ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి మొదటి మొట్టమొదటి ఆజ్ఞగా మనం చూస్తూ ఉన్నాం. అదే యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఏమంటున్నాడో చూద్దాం. భూదిగంత నివాసములారా, నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. కాబట్టి భూదిగంత నివాసులారా అంటే ప్రపంచంలో ఉన్నటువంటి జవా నివాసులు అందరూ కూడా ఆయన వైపు చూచి రక్షణ పొందాలి. జెకర్యా ప్రవక్త ఏమంటున్నాడంటే, యేసు ప్రభువు యెరూషలేమునకు రానయ్యున్నాడని, ఆయన రాజని, నీతిపరుడని, రక్షణ గలవాడని, పాపులను రక్షించడానికి వచ్చాడని ప్రవచించాడు.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకంలోనికి వచ్చినను వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. ఎవడైనను పాపం చేసిన ఎడల యేసు క్రీస్తును ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మరి అపోస్తల కార్యములు అపోస్తలుడైనటువంటి పేతురు పరిశుద్ధాత్మపూర్ణుడై ఇలాగంటున్నాడు, లోకములో ఏ నామము వలనను రక్షణ లేదు, యేసునందే రక్షణ అని వ్రాశాడు. కాబట్టి ఏ నామములోనూ రక్షణ దొరకదు, యేసు నామములో మాత్రమే రక్షణ దొరుకుతుంది. అందుకని మనం పాడుకున్నాం, యేసునందు రక్షణ మనకు, హల్లెలూయా. ఆయన పాపరహితుడు కాబట్టి ఆయనకి హల్లెలూయా చెల్లించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. అపోస్తల కార్యం నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో పౌలు గారు ఇలా రాశాడు, మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామమునే మనము రక్షణ పొందవలెను కానీ ఆకాశం క్రింద ఇయ్యబడిన మరి ఏ నామమునను మనము రక్షణ పొందలేము అన్నాడు. రక్షణ అనేది గొప్ప భాగ్యం. రక్షింపబడిన పాపికి దేవుని శక్తి అయి ఉన్నది. ఆయనకు మనం ఏమి చెల్లించగలము? రక్షణ పాత్రను చేతపట్టుకొని యెహోవా నామమున ప్రార్థన చేయవలెను అంటాడు కీర్తనల గ్రంథంలో నూట పదహారవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనముల్లో కీర్తనకారుడు ఈ విధంగా పలుకుతూ ఉన్నాడు. ఆయన మనకు మనమేమి చెల్లించ చెల్లించలేము కనుక రక్షణ పాత్రని చేత పట్టుకొని అంటాడు. ఆ రక్షణ పాత్ర అన్నది ఎలాగుంది, ఎప్పుడుంది, ఎక్కడుంది అని వెతకాల్సిన పని లేదు. ఆయన నామమును ప్రార్థన చేయటయే రక్షణ పాత్రను చేతపట్టుట. రోమా పది తొమ్మిదిలో ఏమంటున్నాడంటే, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు అన్నాడు. అదే రోమా పది పదమూడులో ప్రభువు నామమున బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడే రక్షింపబడును.
కనుక మనం ప్రభువు నామము వినాలి. ఎందుకంటే యేసు ప్రభువు బాప్తిసం పొందినప్పుడు ఆకాశంలోంచి ఒక శబ్దం వచ్చింది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినుడి అనే శబ్దము ఆకాశం నుండి వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. కనుక ఆ మాట ప్రకారంగా ఆయన మాట మనం వింటే మనం రక్షింపబడతాము, మనం దేశం రక్షింపబడుతుంది, మన సంఘం రక్షింపబడుతుంది, మన కుటుంబం రక్షింపబడుతుంది. ముఖ్యంగా మనము మన పాపముల నుండి రక్షణ పొందుతాము. అందుకనే ఒక భక్తుడు ఈ విధంగా ఓ పాట రాశాడు. ఏం రాశాడు? రక్షకుడు దయించినాడట మన కొరకు, పరమ రక్షకుడు దయించినాడట, రక్షకుడు దయించినాడు రారెగొల్ల బోయాలారా, తక్షణమున పోయి మన నిరీక్షణ ఫలముందుదాము, రక్షకుడు దయించినాడట. మన నిరీక్షణ ఏంటి? రక్షింపబడటం. కాబట్టి ఆ రక్షణ నిరీ నిరీక్షణ మనం పొందాలి అంటే యేసయ్యను చూడాలి, యేసయ్యతో ప్రార్థించాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన మహిమ ద్వారా రక్షణలో మనము ప్రవేశించాలి. ఈ వాక్యాన్ని మనం వినికిడిలో దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.